ఎమ్మిగనూరు వైసీపీలో కోల్డ్ వార్, ఇన్ఛార్జ్ బాధ్యతలపై రగడ, ఎర్రకోట వర్సెస్ బుట్ట. ఎమ్మిగనూరు వైసీపీలో అంతర్గత కుమ్ములాట. నియోజకవర్గ ఇన్ఛార్జ్ బాధ్యతలపై మాజీ ఎమ్మెల్యే ఎర్రకోట చెన్నకేశవరెడ్డి పట్టు. మాజీ ఎంపీ బుట్టా రేణుక భవితవ్యంపై వైసీపీ క్యాడర్లో అయోమయం. త్వరలో వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఎమ్మిగనూరు ఇన్ఛార్జ్పై ప్రకటన చేసే అవకాశం. ఎర్రకోట, బుట్టా రేణుక వర్గాల్లో ఆందోళనలు. ఎమ్మిగనూరు వైసీపీలో కోల్డ్ వార్, ఇన్ఛార్జ్ బాధ్యతలపై రగడ, ఎర్రకోట వర్సెస్ బుట్ట. ఎమ్మిగనూరు వైసీపీలో అంతర్గత కుమ్ములాట. నియోజకవర్గ ఇన్ఛార్జ్ బాధ్యతలపై మాజీ ఎమ్మెల్యే ఎర్రకోట చెన్నకేశవరెడ్డి పట్టు. మాజీ ఎంపీ బుట్టా రేణుక భవితవ్యంపై వైసీపీ క్యాడర్లో అయోమయం. త్వరలో వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఎమ్మిగనూరు ఇన్ఛార్జ్పై ప్రకటన చేసే అవకాశం. ఎర్రకోట, బుట్టా రేణుక వర్గాల్లో ఆందోళనలు.